ఇంతకుముందు సో ఈ బిల్డింగ్ ని వీళ్ళకి మావోలకి ఎందుకు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది, మావోల నుంచి వాళ్ళ కార్యకలాపాలు ఎక్కడికి కొనసాగిస్తున్నారు, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే పని అయితే కిందకి దిగుతూ ఉన్నారు. మొత్తం అంతా కూడా ఎవరైతే దొరికిన మావోయిస్టులందరినీ కూడా ఇప్పటికే పోలీసులకి పోలీసులకి ప్రస్తుతానికి ప్రస్తుతానికి గ్రేహౌండ్స్ పోలీసులతో పాటు ఆక్టోపస్ భారీ వాహనాలతో మొత్తం అందరినీ కూడా ఇక్కడి నుంచి తరలినట్టుగా కూడా చెప్తున్నారు.
అలాగ అలా బాబు మీరు వెళ్ళిపోవాలి, నడిచేవాళ్ళు వాళ్ళు మీడియా వాళ్ళు కాదు, మీరు వెళ్ళిపోండి.
ప్రస్తుతం మనం రోడ్డు కూడా చూడొచ్చు, పూర్తిగా ఇదంతా కూడా ఎంటీగా మారిపోయింది.
అయ్యా మీరు వెళ్ళిపోండి, వెళ్ళండి, ఏం లేదు ఇక్కడ, వెళ్ళిపోండి,
రోడ్డు కూడా ఈ రోడ్లోకి రానివ్వలేదు. ప్రస్తుతం ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి రానివ్వడం లేదు. ఎందుకంటే వెపన్స్ ఉంటే ఏదన్నా కనుక వాళ్ళు ఎదురుదాడి చేసే పరిస్థితి ఉంటే కనుక సామాన్యులు ప్రాణాలకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అయితే పోలీసులు అయితే మొత్తం నలువైపులా క్లోజ్ చేయించేశారు. క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు అందరూ కూడా ఒక్కొక్కరుగా వాళ్ళని ఎప్పుడైతే అధీనంలో తీసుకున్నారో ఆ తర్వాత లోపల ఏమైనా డంప్ ఉందా లేదా అనే విషయాలపైన కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు.
రండి, రండి ఇటు.
అలాగే దీంతో పాటు మొత్తం ఏదైతే క్లూస్ టీమ్తో పాటు లోపలికి వెళ్ళిన డాగ్ స్క్వాడ్, ఆక్టోపస్, గ్రేహౌండ్స్ అందరూ కూడా ప్రస్తుతానికి అయితే కిందకి వస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. అధికారులంతా కూడా కిందకి వస్తూ
రైట్, ఈరోజు ఇక్కడ ప్లీజ్ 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 ఈరోజు పెనమలూరు ఈ ఏరియా, ఆటో నగర్ అయిన ఈ ఏరియాలో మాకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా law and order police and Octopus teams, అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించిన వివిధ విభాగాలకు సంబంధించిన ఒక జాయింట్ ఆపరేషన్ ఈరోజు చేయడం జరిగింది.
గురు నువ్వు ఎరక పక్కరా గురు, వెనక ఉన్న ఎదరికెళ్ళిపోయాను.
మీరు వెనకాల చూస్తున్న పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో పై ఫ్లోర్లో ఈ రోజున హతం కాబడిన లేదా ఎన్కౌంటర్లో మరణించబడిన హిడ్మా అనే అతని దళానికి సంబంధించిన టోటల్గా ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు ఇక్కడ షెల్టర్ తీసుకున్నట్టు మనకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇక్కడ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. వారిని అందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ముఖ్యంగా దీంట్లోకి తీసుకుంటే the major achievement of A P police ఈరోజు మారేడుమిల్లిలో హిడ్మా ఎవరైతే టాప్ కమాండర్ ఉన్నాడో అతను ఈరోజు ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది. అంతేకాకుండా వివిధ ప్లేసెస్లో సైమల్టేనియస్గా ఏపీలో ఆపరేషన్స్ కూడా జరగడం జరిగింది. మన జిల్లాలో ఆ జరిగిన ఆపరేషన్స్లో కల్లా మన జిల్లాలో మేజర్ క్యాచ్ కృష్ణా జిల్లాలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అనే అతను, ఈయన మావోయిస్టుల యొక్క చీఫ్, అంటే he central committee secretary. అతనికి సంబంధించిన ప్రొటెక్షన్ టీం ఏదైతే తొమ్మిది మంది protection team, Devji protection team ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఆపరేషన్లో భాగంగా మేము పట్టుకోవడం జరిగింది.
ఏంటన్నా
అంతేకాకుండా మిగిలిన పంతొమ్మిది మంది హిడ్మా యొక్క బెటాలియన్ మెంబర్స్. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఛత్తీస్గఢ్లో అవుతున్న పరిణామాల నేపథ్యం ఇక్కడికి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుని అదేవిధంగా ఇక్కడ అఫెన్సెస్కి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారన్న ఇన్పుట్స్ బేస్డ్గా మేము ఇది ఆపరేషన్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. For that I congratulate Gannavaram sub division team and team of Krishna district. And మరీ ముఖ్యంగా డీజీపీ గారి ఆధ్వర్యంలో ఇప్పటికప్పుడు డిఫరెంట్ ఇంటెలిజెన్స్ డీజీ గారు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీ గారు అందరూ కూడా దీన్ని పర్యవేక్షించడం జరిగింది. ఆక్టోపస్ టీమ్ ముందు నుండి ఈ ఆపరేషన్ అనేది under guidance of district police వాళ్ళు కూడా చేయడం జరిగింది. బాగా చేశారు, మంచి ఆపరేషన్. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రెస్ మీట్ ఏదైతే ఉంటుందో tomorrow we'll give it.
Sir, ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది సార్?
కీల కీల కీలక
ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
As of now ఇది అదే అంటున్నానండి, detailed press meet we'll give tomorrow.
Sir Weapons ఏమన్నా?
Weapons are there, weapons are there. వచ్చిన వాళ్ళు will majority these people are from Chhattisgarh. ఇంకా వాళ్ళతో పట్టుకుని గంటల వ్యవధి కూడా అవ్వట్లేదు కాబట్టి మేము మాట్లాడాల్సింది ఉంది. మాట్లాడిన తర్వాత వాళ్ళ డీటెయిల్డ్గా వాళ్ళ వాళ్ళ పేర్లు, majority of these people are from Chhattisgarh. ఎన్ని రోజులు, ఎవరు, ఏంటి, ఎట్లా వచ్చారు, ఏ రూట్ గుండా వచ్చారు, ఏ ట్రైన్లో వచ్చారా, బస్సులో వచ్చారు, ఏంటన్నది మేము డీటెయిల్డ్ ప్రెస్ మీట్ అనేది రేపు కండక్ట్ చేస్తాం.
ఇరవై ఎనిమిది మందిలో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
Twenty one are women, rest are men. ఇదే ఇరవై ఒక్క మంది ఆడవాళ్ళు ఉన్నారు, అదే మగవాళ్ళు ఏడుగురు ఉండడం జరిగింది.
బిల్డింగ్ యజమానితో మాట్లాడారు సార్?
అందరితో మాట్లాడతాం, మాట్లాడటానికి మాకు టైం ఇస్తే అందరితో మాట్లాడతాం.
సార్ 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 ఛత్తీస్గఢ్ వాళ్ళతో పాటు ఏ రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు మిగిలిన వాళ్ళు?
అదే అండి, that we have to get into interrogation. వాళ్ళతో కూర్చుని ఓపికగా మాట్లాడితే వాళ్ళ సొంత ఊరు ఎక్కడ, అది ఏ రాష్ట్రం కిందకు వస్తుంది ఏంటి తెలుస్తుంది.
మామిడి మా ఉన్నాడు ఒక నిమిషం.
సార్ ఇందులో ఇందులో సానుభూతి సార్
మామిడి మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ సార్ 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 మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు వీరిని అరెస్ట్ చేసినట్టుగా ఆ, తెలుస్తా ఉంది.
వన్ బై వన్ ఇలా వద్దామండి ఒకసారి.
ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది మన స్టేట్ పోలీస్ యొక్క కలెక్టివ్ ఎఫర్ట్, ముఖ్యంగా మన ఇంటెలిజెన్స్ విభాగం యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇది జరిగిందండి.
ఎస్పీ గారు.
అది చూసుకుంటే అది ఎగ్జాక్ట్లీ ఎక్కడి నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలా వచ్చింది అన్నది that we cannot reveal.
Sir, ఇక్కడ హిడ్మా కూడా ఇక్కడి నుంచి వెళ్ళినట్టు సమాచారం ఉంది. తెలుసా సార్ ఇక్కడ ఉన్నాడా హిడ్మా?
అది that is not confirm, that is not confirm. అట్లాంటివి ఏమీ కన్ఫర్మ్
సార్, అంటే మీరు చెప్తున్న దేవు హిడ్మా సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడి నుంచే ఆపరేషన్ కొనసాగించారు కొన్ని రోజుల నుంచి.
అట్లా ఏమీ అట్లాంటిది ఎక్కడ మా దృష్టికి అయితే రాలేదు. అందుకని అంటున్నాను, మాకు కొంచెం టైం ఇస్తే this is preliminary details.
Stay ఏపీలో ఎక్కడెక్కడ centres ఉన్నాయి
ఇప్పుడు as of now as of now దానికి క్లారిటీ ఇస్తాను. We have got clues team here. Clues team అనేది వచ్చింది మార్నింగే, dog squad, bomb disposal team అన్నీ వచ్చినాయి. అవి ఏది కూడా అక్కడ వాళ్ళ మనుషుల్ని పట్టుకున్నాము. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన వస్తువులు అవి కూడా డిస్టర్బ్ చేయకుండా అలానే ఉంచడం జరిగింది.
సార్ మీకు అంటే వాళ్ళు
టీమ్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి వాటిని వన్ బై వన్ మేము చెక్ చేసి దాంట్లో ఏమన్నా బాంబులు ఉన్నాయా, లేకపోతే ల్యాండ్ మైన్స్ ఏమైనా ఉన్నాయా, అమ్యునిషన్ ఎంత ఉంది, వెపన్స్ ఏమున్నాయి, ఏ విధమైన ఉన్నాయి అన్నవి కూడా మేము గమనిస్తాం.
సార్? ఏపీలో ఎక్కడెక్కడ సార్?
ఆపరేషన్ చేసేటప్పుడు ఏమన్నా అంటే వాళ్ళ నుంచి ఎదురు దాడి స్టార్ట్ అయింది సార్, పొద్దున్న చేసినారు.
అంటే మనకుండే ఫైర్ పవర్తో పోల్చుకుంటే వాళ్ళదేం పెద్ద ఇదేం కాదండి. ఇక్కడ షెల్టర్ జోన్లో ఉన్నారు కాబట్టి I don't think వాళ్ళు యాంటిసిపేట్ చేయలేదు.
బెదిరించారా సార్ వాళ్ళు ఏమన్నా?
మార్నింగ్ మేము కూడా చాలా షార్ట్ స్పాన్లో వచ్చి స్విఫ్ట్ ఆపరేషన్ చేసుకుని వెళ్ళడం జరిగింది.
సార్ ఇంకా ఎంత టైం విచారించాలి?
సార్ పదిహేను రోజుల నుండి వాళ్ళు ఇక్కడ ఉంటా ఉన్నారు సార్.
ఎంత ఎంత టైం విచారించాలి
సార్ సార్ పదిహేను రోజులు ఇక్కడ ఉంటా ఉన్నారు కదా వాళ్ళు. ఇప్పుడు దాకా పోలీసులు కనుక్కోవాలి, మీ నిఘా వైఫల్యం అనుకోవాలా పోలీసులు?
నిఘా బాగా పనిచేస్తుంది కాబట్టి పట్టుకోగలేం కదా, అదెందుకు చూడరు?
పదిహేను రోజులు ఇక్కడ ఉన్నారు కదా సార్ వాళ్ళు.
పదిహేను రోజులని మీరు ఎలా చెప్తారు? మీకు తెలుసా పదిహేను రోజులు?
మరి ten to ten to fifteen days నుండి ఇక్కడ ఉన్నారని చెప్పేసి అన్నారు.
ఫస్ట్ డే నుండి ఉందా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు రండి, మేము విచారించి తెలుసుకుంటాం.
తప్పకుండా వస్తాం.
సార్?
సార్ ఏపీలో ఎన్ని చోట్ల సార్ ఏపీలో ఎన్ని చోట్ల డంప్స్ ఉన్నట్లు కానీ ఆ డైరీలో ఎటువంటి సమాచారం?
ఇంకా ఎంత టైం పడుతుంది సార్ ఇక్కడ విచారించడానికి తీసుకెళ్ళాలి?
టోటల్ ఒక్క నిమిషం, టోటల్గా మనం ఈరోజు ఓవరాల్గా ఐదు జిల్లాల్లో ఈ ఆపరేషన్ అనేది ప్యారలల్గా జరుగుతుంది. నా జిల్లాకు సంబంధించి మేము చెప్పాము. Other districts as and when those operations are completed they will give similar press meet.
Sir morning మీరు అటాక్ చేసినప్పుడు వాళ్ళు ఏమైనా ప్రతిఘటించడం ఏమైనా జరిగిందా సార్?
రేపు పెడతామండి, రేపు చెప్తాను.
అంటే మార్నింగ్ బిల్డింగ్కి వెళ్ళిన టైంలో ప్రతిఘటించడం కానీ
అంటే చూడండి, మన దగ్గర ఉండే వెపన్స్తో పోల్చుకుంటే, మన దగ్గర ఉండే ప్రొఫెషనల్ టీంతో పోల్చుకుంటే those people are from Chhattisgarh, they are relatively new చాలామంది దాంట్లో.
సార్ ఇందులో మా సానుభూతి పరులు సార్, ఓన్లీ మావోయిస్టులు.
అదే అండి, అది మనం ఒకసారి విచారిస్తే అండి వాళ్ళ పేర్లు అవి తీసుకోవాలి, డేటాబేస్లో చెక్ చేయాలి, వాళ్ళ మీద ఇంకా ఏమేమి వాటిలో ఇన్వాల్వ్ అయ్యారా లేదా అన్నది కనుక్కోవాలి. That's a long process, it takes more than a full day.
Sir airport సమీపంలో వీళ్ళు షెల్టర్ తీసుకోవడాన్ని ఎలా
అది ఎక్కడండి ఎయిర్పోర్ట్ సమీపంలో?
సార్? అంటే విఐపీల జోన్ కదా సార్, ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లా అంటే విఐపీ జోన్.
అలా అలా ఎక్కడ షెల్టర్ తీసుకుంటున్న నిషేధం ఏం లేదండి. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇది ఇండస్ట్రియల్ ఏరియా మనం గమనించుకుంటే దీంట్లో చాలామంది బయట రాష్ట్రాల నుండి ఎంతోమంది ఛత్తీస్గఢ్, ఒరిస్సా, అదేవిధంగా జార్ఖండ్, ఇక్కడ నుండి లేబర్స్ చాలామంది వచ్చి పోతూ ఉంటారు. అది ఈ రోజున జరుగుతుంది కాదు కదా. మనకి పెనమలూరు ఆటో నగర్లో ఎప్పటి నుండో బయట రాష్ట్రాల నుండి వచ్చి వెళ్ళడం అనేది సహజం. సో అలా వచ్చి ఉండొచ్చు.
అంటే మన
Indeed, you
వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మేము వాళ్ళ మీద నిఘా పెట్టుకున్నాం కాబట్టి వీళ్ళేమీ చిన్నోళ్ళు కాదు కదా, ఇలా ఇంట్లోకి రాగానే అలా వెళ్ళి పట్టుకుని వచ్చేయడానికి.
ఎస్పీ టీం
వీళ్ళ మీద కొద్ది రోజులుగా నిఘా ఉండి ఉంటుంది కదా మాకు కూడా.
సార్ మొత్తం ఎంతమంది పార్టిసిపేట్ చేశారు సార్ అంటే ఈ ఆపరేషన్లో ఏ డిపార్ట్మెంట్?
అది దీంట్లో లా అండ్ ఆర్డర్ సైడ్ నుండి I was there, మా గన్నవరం డిఎస్పీ గారు ఉన్నారు, ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, కంకిపాడు, పెనమలూరు, అదేవిధంగా మన గన్నవరం ఇన్స్పెక్టర్స్ ఉన్నారు. వాళ్ళ team law and order team వచ్చింది. ముఖ్యంగా ఆక్టోపస్ టీమ్ దీంట్లో పార్టిసిపేట్ చేసింది. ఆక్టోపస్ డిఐజీ గారు ఉన్నారు. అది so it's a joint effort. Intelligence విభాగం నుండి వాళ్ళు అబ్జర్వేషన్ ఖచ్చితంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో we are doing it parallel.
ఈ తనిఖీలు అనేవి ఇంకా కంటిన్యూ అవుతున్నాయి సార్. అంటే మీకున్న ఎందుకంటే ఇప్పుడు హిడ్మా చనిపోయిన వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వీళ్ళ దగ్గర నుంచి ఇంకా ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏముంది సార్?
కృష్ణా జిల్లా అయితే ఇది మేము కొద్ది రోజులుగా మేము అబ్జర్వేషన్లో ఉంది. This is closed as of.
Sir, you have people, you have done a great job, sir. We appreciate you all.
Thank
You, your team, the entire Krishna District Police people are, they are deserve the shabash. Can you say few
thank you
sir ఈ ఐదు జిల్లాలు ఎక్కడెక్కడ
words about the arms and ammunition you have recovered in?
thank you. ఒక్క నిమిషం
సార్? ఈ ఐదు జిల్లాలు ఎక్కడెక్కడ సార్?
Okay, thank you.
ఏ ఏ జిల్లాలు సార్? ఐదు జిల్లాలు ఏ ఏ జిల్లాలు సార్? ఐదు జిల్లాలు ఎక్కడెక్కడ అంటే జన మీకున్న నాలెడ్జ్ లేదు సార్.
అది నేను చెప్పకూడదు, చెప్పండి.
ఎటువంటి పోలీసులు
తెలుసు కదా
వాళ్ళు ఏదైనా అఫెన్స్ ప్లాన్ చేసుకుందాం అన్న ఉద్దేశంతోనే వచ్చున్నారన్నది మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్.
ఈ ఆపరేషన్ ఎప్పుడు సార్ స్టార్ట్ చేశారు? కుమార్, ఎంత టైం పడుతుంది సార్?
ఇది గత కొద్ది రోజులుగా అబ్జర్వేషన్లో ఉన్నారండి. ఎన్ని రోజులు ఉన్నారు, ఎప్పుడు వచ్చాం, ఏంటన్నా ఆ స్పెసిఫిక్స్ మేము చెప్పలేము.
ఎన్కౌంటర్ జరిగిన రోజే దొరికారు కాబట్టి దానికి దీనికి రిలవెంట్ ఏమైనా ఉందా?
అంటే see there that issue is closed, so it our people deemed it as right time to pick this people.
Target ఎవరు సార్ వాళ్ళు? టార్గెట్
కనుక్కొని చెప్తాను, అదే విచారించిన తర్వాత తెలుస్తుంది.
రారాజు సాయి కెమెరా సగం చూడు,
నిజంగానే I'm not joking. Target ఎవరు, ఏంటి, ఏం ప్లాన్ చేశారు, ఏంటి అన్నది మేము కనుక్కుంటాం.
ఫోకస్ పోయింది అంటారు.
రేపు డీటెయిల్ ప్రెస్ మీట్ లోపు మాకు వాళ్ళు చెప్తే మీకు చెప్తాను.
సార్, ఇప్పుడు అమరావతి బేస్ చేసిగా వాళ్ళు ఎటువంటి ఎక్విప్మెంట్ ప్లాన్ చేశారంటారు?
అదే అండి, these all things.
అంటే మీకు సోర్స్ ఉంటుంది కదా సార్,
మీరు ఇలా నన్ను ఎన్ని అడిగినా కూడా దానికి ఒకే ఒక్క సమాధానం, దయచేసి నాకు టైం ఇవ్వండి, మేము
విచారించారు.
రేపే కోర్టు రే రేపే కోర్టులో హాజరు
విచారించి రేపు ఇంకొంచెం డీటెయిల్డ్గా చెప్తాం. ఎస్, ఇప్పుడు దాదాపు ఆ పన్నెండింటికి ఎప్పుడో తీసుకున్నాను.
రేపే కోర్టులో హాజరు.
By that time I think it will be complete.
Okay sir.
Okay sir, thank you.
Thanks for your patience. మీరు ఎండ్లో వెయిట్ చేశారు.
Sir ఒకసారి ఇంటర్వ్యూ.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.